వైసిపి నాయకుల మాదిరిగా tdp నాయకులు ఎవరూ కూడా దాడులను చేయవద్దని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలోని tdp కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. మన రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా ఫలితాలు వచ్చినాయి. janasena పార్టీ కానీ, bjp పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ కలయిక అనేది ఎట్లా కలుసుకున్నారో అట్లా పాలలో తోడేసినట్టు కలిసిపోయిన ఫలితాలు సాధించడం అనేది చూస్తే ఈ జీవితాంతంలో జీవితం మళ్ళొకసారి ysrcp పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి కనుచూపు మేరలో కనపడడం లేదు. ఏమంగా మీరు మాట్లాడుకుంటున్నారు, పార్టీని నిలబెట్టుకోవడం కూడా కష్టమయ్యే పరిస్థితి ఉంది ysrcp. 2019లో ఎట్లా సీట్లు వచ్చి అంత ఉత్సాహపడి అంత అధికార గర్వంతో విర్రవీగిపోయినారో ఇప్పుడు అటువంటి దుర్బల పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడింది. అప్పుడన్నా ఇరవై ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మొన్నటి దినము మేము 6వ తేదీన మన నూతనంగా కాబోయే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా మా అందరితో చెప్పినారు, ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం ఉండకూడదు మన ప్రభుత్వంలో. మన ప్రభుత్వము గతంలో అధికారుల ప్రభుత్వం అనుకుంటున్నారు, ఇప్పుడు ప్రజారంజకమైన పాలన చేస్తున్నారు. ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం లేదు. వాళ్ళు ఏదో చేసినారు మనము చేయాలనే పరిస్థితి అయితే ఎక్కడ కూడా లేదు. కాబట్టి మన పరిపాలన ప్రజారంజకమైన పరిపాలనగా ఉండబోతుందని మరి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పడం కూడా జరిగింది. మేము ఆయనతో మాట్లాడినాం, కలిసినాం. తర్వాత ఈ ఇండియా ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అప్పుల్లో ముంచేసి రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయినాడు. 13 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయింది. మేమందరం మా చర్చలో ఏం జరిగిందంటే జీతాలు ఎట్టి ఇవ్వాలా, నవరత్నాలు ఎట్ట కొనసాగించాలా, ఇది.